వార్తలు చూస్తున్న జై హనుమాన్ సిటీ కేబుల్ ప్రేక్షకులకు నమస్కారం.
తెలంగాణ రాష్ట్ర అర్చక ఉద్యోగుల జేఏసీ నిర్ణయం మేరకు దేవాదాయ శాఖ పరిధిలో ఉన్న ఆలయాల అర్చకులు ఉద్యోగులపై జరుగుతున్న వివక్షను నివారించి ఒకే శాఖ ఒకే వేతనం విధానం అమలు చేయాలని డిమాండ్ చేస్తూ సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సమావేశం మంచిర్యాల జిల్లా దండపల్లి మండలంలోని గూడెం శ్రీ సత్యనారాయణ స్వామి దేవస్థానంలో జరిగింది. ఉమ్మడి ఆదిలాబాద్ అర్చక ఉద్యోగ సంఘం ఆధ్వర్యంలో జరిగిన ఈ సమావేశానికి రాష్ట్ర ముఖ్య నాయకులు గంగు ఉపేంద్ర శర్మ, డివిర్ శర్మ, నరహరి శర్మ పాల్గొని మాట్లాడారు. వారు మాట్లాడుతూ అర్చకులు దేవాలయ వ్యవస్థకు వెన్నెముకలని, వారికి సమాన హక్కులు, సరైన వేతనాలు ఇవ్వకుండా ఉండటం అన్యాయమని పేర్కొన్నారు. ఈ అంశంపై ప్రభుత్వం వెంటనే నిర్ణయం తీసుకోవాలని సమావేశంలో కోరారు. కార్యక్రమంలో గూడెంగుట్ట ప్రధాన అర్చకులు సంపతయ్య గారు, సత్యనారాయణ మరియు కంప్యూటర్ ఆపరేటర్ తోట తిరుపతి మరియు జిల్లా అర్చక సంఘ ప్రతినిధులు, భక్తులు, దేవాదాయ శాఖ సిబ్బంది పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
దేవాలయ వ్యవస్థకి పునాదులు అర్చక ఉద్యోగులు. స్వీపర్ దేవాలయం ఊడిస్తే, నా సిబ్బంది శ్రమ పడితే, అర్చకుడు పూజ చేస్తేనే దేవాలయ వ్యవస్థకు ఆర్జిత సేవల రూపేణా ఆదాయం సమకూరుతుంది. కానీ పునాదులైనటువంటి అర్చక ఉద్యోగులకేమో 2-3 రకాల వేతన పద్ధతులు, కొంతమందికి ఒక 40% వరకు గ్రాంట్ ఎయిడ్ ద్వారా, ఇంకో 30% వరకు దేవాలయం నిధుల ద్వారా, ఇంకో 20-25% వాళ్ళందరికీ అవుట్సోర్సింగ్ ద్వారా. ఈ అవుట్సోర్సింగ్లో కూడా దేవాలయం నుంచి కొంతమందికి, థర్డ్ పార్టీ నుంచి కొంతమందికి, ఇలా రకరకాల పద్ధతుల ద్వారా అర్చక ఉద్యోగులకు మాత్రం వేతన విధానంలో కానీ ప్రభుత్వ ఉద్యోగి ప్రయోజనాలలో కానీ చాలా అన్యాయానికి గురవుతున్నారు. భారతదేశంలో తెలంగాణ దేవాదాయ శాఖకు చాలా గొప్ప పేరున్నది. ఇక్కడ అర్చక ఉద్యోగులు శ్రమిస్తేనే ఇవాళ దేవాదాయ శాఖకు ఆ కీర్తి భారతదేశ లెవెల్లో వచ్చింది. అది విస్మరిస్తున్న కొంతమంది అధికారులు, రాష్ట్ర ప్రభుత్వాలు దేవాదాయ శాఖ మంత్రి గారు సిద్ధంగా ఉన్నప్పటికీ కూడా వాళ్ళు శ్రమించి ఎన్నో జీవోలు, ఎన్నో మా కోసము ఆ ఆర్డర్లు పట్టుకొచ్చినప్పటికీ కూడా వాటిని ఇంప్లిమెంట్ చేయడంలో వీళ్ళు నత్తనడక నడుస్తుంది. దానిలో భాగంగా గత ప్రభుత్వం కేసీఆర్ గారి ఆధ్వర్యంలో 577 జీవోను దేవాదాయ శాఖలో పనిచేస్తున్నటువంటి, దేవాదాయ శాఖకు ఆదాయాన్ని సమకూర్చి పెడుతున్నటువంటి 686 దేవాలయాలు ఏవైతే 6A 6PC దేవాలయాలు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నాయో వాటి నుంచి కోట్లాది రూపాయలు ఇవాళ దేవాదాయ శాఖకు ఆదాయాన్ని సమకూరుస్తున్నాయి. అసిస్టెంట్ కమిషనర్ నుంచి కమిషనర్ ఆఫీస్ వరకు పనిచేస్తున్న సిబ్బంది మాత్రం 450 నుంచి 500 వరకు ఉన్నటువంటి సిబ్బంది కోసం మాత్రం దేవాదాయ శాఖ మొత్తం నుంచి ఆర్జించి పెడుతున్నటువంటి ఆదాయం నుంచి 12% ఈఏఎఫ్ ద్వారా ట్రెజరీకి జమ చేసుకొని వారు మాత్రం ట్రెజరీ ఉద్యోగులుగా హెల్త్ కార్డు, పెన్షన్, ఇలా రిటైర్మెంట్ బెనిఫిట్లన్నీ కూడా ప్రభుత్వ ఉద్యోగ ప్రయోజనాలు కూడా వాళ్ళు అనుభవిస్తున్నారు. క్షేత్రస్థాయిలో శ్రమించి ఆర్జించి పెడుతున్నటువంటి అటువంటి అర్చక ఉద్యోగులకు మాత్రం అటువంటి ప్రభుత్వ ప్రయోజనాలు ఏ ఒక్కరికి కూడా లేవు. దినదినం వారి జీవితాలు చాలా ఇబ్బందులకు గురవుతున్నాయి. భవిష్యత్తులో దేవాదాయ శాఖ ఉనికి కూడా ప్రశ్నార్థకమయ్యే పరిస్థితి ఉన్నది. ఇప్పుడు మాన్యులు ముఖ్యమంత్రి గారు ఈ ప్రజాపాలన వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి గారు శ్రీమతి కొండా సురేఖ గారు మా మంత్రివర్యుల వారి సహకారంతో గతంలో ఉన్న 2 లక్షల రూపాయల గ్రాట్యుటీని చైర్మన్ గంగం ఉపేంద్ర శర్మన్న గారి నాయకత్వంలో 8 లక్షల రూపాయలకి రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చి మాకు కాస్త సంతృప్తి పరిచింది. మేము ఇంకా శ్రమిస్తాము. ఈ దేవాదాయ శాఖ కీర్తిని ప్రపంచం నలువైపులా దాన్ని గొప్పగా చాటి చెప్పే విధంగా మేము తయారిస్తాము. మా భక్తుల అందరికీ సరైన సేవలు అందించి ధర్మ ప్రచారానికి మేము ముందుంటామని మరొకసారి తెలియజేస్తూ, ఏదైతే దేవాదాయ శాఖలో అర్చక ఉద్యోగులకి అధికారులకు ఉన్నటువంటి వేతన విధానంలో కానీ ప్రభుత్వ ఉద్యోగి ప్రయోజనాలు కానీ ఉన్నటువంటి ప్రయోజనాలన్నిటి కూడా ఈ అసమానతలన్నీ తొలగించి తప్పనిసరిగా దేవాదాయ శాఖను నూతన చట్ట సవరణ చేసి వచ్చే బడ్జెట్ మార్చిలో ఉన్నటువంటి బడ్జెట్ సమావేశాల్లో తెలంగాణకు నూతన దేవాదాయ శాఖ చట్ట సవరణ చేసి అర్చక ఉద్యోగాలకు కానీ వేతన విధానాలకు కానీ ప్రయోజనాలకు కానీ ఉన్నటువంటి అసమానతలన్నింటిని కూడా తొలగించి అడ్డుపడుతున్న అధికారులు ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకోవాలి. మేము శ్రమిస్తేనే మీరు ఆ వేతనాలు ఆ ప్రయోజనాలు మీ కుటుంబాలు గౌరవంగా బతుకుతున్నాయి. మా కడుపులు కొట్టడం మాత్రం సరైనది కాదని చెప్పి తెలియజేస్తున్నాము. అందరూ అట్లా లేరు, కొంతమంది అధికారులు మా శ్రేయస్సు కోరినారు. గౌరవ శివశంకర్ గారు, మా పూర్వ కమిషనర్ గారు, కొంతమంది కమిషనర్లు, అధికారులు మా యొక్క చాలా సహకరిస్తేనే మేము ఇవాళ ఈ ప్రయోజనాలు పొందుతున్నాం. కొంతమంది మాత్రమే మా ఉన్నతిని, మేము గౌరవప్రదంగా జీవిస్తున్నటువంటి జీవితం గడపడం వాళ్ళకి ఇష్టం లేక వాళ్ళు మాత్రమే అడ్డుకుంటున్నారు. వాళ్ళు కూడా పద్ధతి మార్చుకొని మాకందరికి పూర్తి స్థాయిలో సహకరించి తెలంగాణ నూతన దేవాదాయ శాఖ చట్టంలో ఒకే శాఖ ఒకే వేతన విధానం అవలంబించి మాకందరికీ న్యాయం చేసి తెలంగాణ దేవాదాయ శాఖను మేము ఇంకా ప్రపంచవ్యాప్తం చేసే శక్తిని మాకు సహకరించాలని ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము కోరుతున్నాం.
చరిత్ర ప్రసిద్ధిగాంచినటువంటి రమాసహిత సత్యనారాయణ స్వామి దేవాలయం గూడెంగుట్ట, ఆదిలాబాద్ జిల్లా. ఈ దేవాలయం లోపల ఆలయ ప్రాంగణంలో గల మంటపం లోపల సంపత్ కుమార్ గారి స్వామివారి ఆధ్వర్యం లోపల నరాశర్మ గారు సంగనభట్ల ఈరోజు అర్చక ఉద్యోగ జేఏసీ ధూపదీప నైవేద్య అర్చకుల సమావేశం నిర్వర్తించడం జరుగుతున్నది. ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో 16,000 దేవాలయాలు ఉంటే 10,000 దేవాలయాలు మాత్రమే కొంత న్యాయం జరిగింది గత ప్రభుత్వ హయాం లోపల. ప్రస్తుతం ఈ రాష్ట్రంలో ఒక పరిపాలన సాగిస్తున్నటువంటి ప్రజాపాలనలో ఉన్నటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ గారి సారథ్యం లోపల దేవాదాయ శాఖను ప్రక్షాళన చేయాల్సిన అనే విధానంతో, అదేవిధంగా ముఖ్యంగా దేవాదాయ శాఖకు ప్రత్యేక చట్టం తీసుకురావాలి. తెలంగాణ విభజన తర్వాత పార్లమెంట్లో ఆమోదించినటువంటి 10 షెడ్యూలు 9 షెడ్యూళ్ళ ప్రకారంగా 10 సంవత్సరాల తర్వాత తెలంగాణ రాష్ట్రంలో అన్ని శాఖలను కూడా ప్రక్షాళన చేసుకోవాలి, చట్టాన్ని ప్రత్యేక చట్టం తయారు చేసుకోవాలని చెప్పేసి విభజన చట్టంలో ఉన్నా కూడా ఇప్పుడు 12 సంవత్సరాలు గడుస్తున్నా గత ప్రభుత్వానికి అవకాశం లేదు. కానీ ఈ ప్రభుత్వం లోపల చేసుకోవడానికి అవకాశం ఉన్నది. ప్రస్తుతం పంచాయతీరాజ్ చట్టం, మున్సిపల్ చట్టాలను కూడా వాళ్ళు ప్రత్యేకంగా తయారు చేసుకోవడం మనం అసెంబ్లీ సమావేశాలకు పెట్టడం కూడా జరిగింది. అదేవిధంగా దేవాదాయ ధర్మాదాయ చట్టం కూడా ఉమ్మడి రాష్ట్ర చట్టాన్ని ఇప్పటికే నడిపిస్తున్నారు తెలంగాణ లోపల 12 సంవత్సరాల నుండి. 30/87, అదేవిధంగా 33/2007 యాక్టును ఇప్పటికి అమలుపరుస్తున్నది. ఒక దేవాదాయ శాఖ అధికారులకు రక్షణ కవచగా మారింది అది. దాంతో వాళ్ళు ఇష్టారాజ్యంగా ప్రవర్తిస్తూ అది కింది స్థాయిలో ఆదాయం సమకూర్చేటువంటి దేవాదాయ శాఖ సిబ్బందిపై, అర్చకులపై ఆ చట్టం ద్వారా పెత్తనం కొనసాగిస్తున్నదని చెప్పేసి భావన రాష్ట్ర వ్యాప్తంగా అందరి అర్చకుల్లో కలిగింది. దాని కొరకు మేము ఒక ఉద్యమ స్ఫూర్తితోని తెలంగాణ రాష్ట్రంలో అన్ని జిల్లాల్లో కూడా పర్యటిస్తున్నాం. అన్ని జిల్లాల్లో కూడా అర్చకులను, ఉద్యోగులను, ధూపదీప నైవేద్య అర్చకులను కూడా అప్రమత్తం చేస్తూ వస్తున్నాము. అది చట్ట సవరణ వెంటనే జరగాలి. వచ్చే మార్చి బడ్జెట్ సమావేశాల్లో చట్ట సవరణ ప్రత్యేక తెలంగాణకు రాష్ట్రంగా తెలంగాణ దేవాదాయ శాఖ కావాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా గత ప్రభుత్వంలో 577 జీవో ప్రకారంగా 5625 మందికి ఉద్యోగాలు, అర్చకులకు గ్రాంటీన్లో వేతనాలు రావాల్సి ఉన్నాయి ప్రభుత్వ ఉద్యోగుల మాదిరిగా. మధ్యలో దేవాదాయ శాఖ అధికారులు కనువిప్పు కలిగి వాళ్ళు కొంత ఈర్షాద్వేషంతో మధ్యలో 121 జీవో ఇంతమందికి గ్రాంటీన్ ఇవ్వడం సమంజసమైన, ప్రభుత్వం ఇస్తుంటే మా మాట చెల్లుబాటు కాదనే భావంతో 121 జీవో తీసుకువచ్చి దాదాపు 2000 మందికి వాళ్ళ స్వీపర్లకు, అటెండర్లకు, అదేవిధంగా ఫోర్త్ క్లాస్ ఎంప్లాయీస్కు, కాంట్రాక్ట్ బేస్కులో పనిచేస్తున్నటువంటి వాళ్ళందరూ కూడా అన్యాయం చేశారు వాస్తవం చెప్పాలంటే. అందుకోసం వెంటనే 121 జీవో రద్దు చేయాలని చెప్పేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాము. అదేవిధంగా అర్చకులకు ఉద్యోగులు 60 సంవత్సరాలు పూర్తయిన తర్వాత ఉద్యోగులైతే 61 సంవత్సరం, అర్చకులైతే 65 సంవత్సరాలు ధూపదీపన విద్యలతోని వారు సతమతవుతూ అనారోగ్య రీతిలో వాళ్ళు ఉంటున్న పరిస్థితి లోపల ముఖ్యంగా హెల్త్ కార్డు ఏర్పాటు చేయాలని చెప్పేసి ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నారు. ఏ హాస్పిటల్, కార్పొరేట్ హాస్పిటల్ పోయినా ఇవాళ 5 లక్షల 6 రూపాయలు, 5 లక్షల 6 లక్షలు అవుతున్నాయి. అదేవిధంగా ఈ అర్చక ఉద్యోగులు కూడా రిటైర్మెంట్ అయిన తర్వాత అర్చక వెల్ఫేర్ బోర్డులో ఇవాళ 300 కోట్ల రూపాయలు నిధులున్నా కూడా సంవత్సరానికి కోటి రూపాయలు కూడా ఖర్చు పెట్టడం లేదు. ప్రతి దేవాలయం నుంచి కూడా 5% వాళ్ళు అది అర్చక వెల్ఫేర్ సమకూర్చుకుంటున్నారు దేవాదాయ శాఖ వారు. అదే వడ్డీ రూపంగా కూడా 14 కోట్ల రూపాయలు వస్తున్నాయి. రెండవ సంవత్సరానికి కూడా ఈ విధంగా వస్తున్న నిధుల నుంచి 1 కోటి రూపాయలు కూడా ఖర్చు పెట్టడం లేదు. ఆ నిధులు ఎటు పోతున్నాయో తెలియదు. కాబట్టి కాకపోతే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత 2 లక్షల రూపాయల నుంచి 8 లక్షల వరకు కూడా గ్రాడ్యుటీ కూడా ఇవ్వడానికి ఆ స్కీమ్లో ఉన్నటువంటి ఆ నిధులతోని వాళ్ళు 20 లక్షల రూపాయలు ప్రకటించారు. దాని ద్వారా చాలామంది కొంతమంది అర్చకులకు న్యాయం జరిగింది, రిటైర్డ్ అయినటువంటి అర్చకులు. ఇంకా దాన్ని పెంపొందించాలి, దాదాపు 15 లక్షల రూపాయలు చేయాలని చెప్పేసి ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తూ, అదేవిధంగా ధూపదీప నైవేద్య అర్చకులకు కూడా కొంత న్యాయం జరగాలి. కొంత వాళ్ళు కూడా ధూపదీప నైవేద్యకులు దేవాలయంలో సెక్షన్ 39 ప్రకారంగా వాళ్ళు కూడా దేవాలయాల ఆదాయం పెంచుకోవాలి, గ్రామ ప్రజలను సమీకరించాలి, గ్రామాల్లో వారు ఉత్సవాలు నిర్వర్తించుకోవాలి, పూజలు నిర్వర్తించాలి, తప్పకుండా వారు కూడా న్యాయం చేయాలని చెప్పేసి ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నారు. ధూపదీప నైవేద్యకులు కూడా చాలామంది సరే కొన్ని చోట్ల పొరపాటు జరగవచ్చు, కానీ కొన్ని చోట్ల సక్రమంగా పూజ చేస్తున్నారు. కాబట్టి వారు కంపల్సరిగా ఒక వేతన సవరణ చట్ట ప్రకారంగా ఒక పే స్కేల్స్ ఏర్పాటు చేయాలని చెప్పేసి ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం మీ ద్వారా.